ప్రియమైన Sahithi Vennela వీక్షకులకు నమస్కారం. ఈనాటి అంశము జై సోమనాథ్ పార్ట్ 38 రీక్యాప్. ఎవరయ్యా మీరు అని వారిలో పెద్దవాడు బిగ్గరగా కేకవేశాడు. యువకుడు విల్లెక్కి పెట్టి సిద్ధంగా ఉన్నాడు. సామంతం చూచి జై సోమనాథ్ అని బిగ్గరగా గర్జించి కత్తి దూసి పోరాటానికి సిద్ధంగా నిల్చున్నాడు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు అని పెద్దవాడు మళ్ళీ అడిగాడు. గోగాదుర్గానికి. ఒంటెలు దగ్గరికి వచ్చాయి. ఎక్కడి నుంచి వస్తున్నావు? జూలూరు నుంచి. ఏమిటి సంగతి అని కొత్తవాళ్ళ ప్రశ్నకు విసిగి సామంతుడు అడిగాడు. వాళ్ళు కూడా సామంతుని తలపాగా తీరును చూచి గుర్తించారు. చౌహాన్ వీరా, దారిలో మ్లేచ్ఛల సైన్యం జాడ ఎక్కడైనా తెలిసిందా? సామంతుడు అదిరిపడి తెలియలేదు, మీరెవరో చెప్పలేదు అని అడిగాడు. మేం ఘోరావిటుల నుంచి వస్తున్నాం అన్నాడు పెద్దవాడు. అయితే వాడి సైన్యమే కనిపించలేదా? ఆశ్చర్యంగా ఉందే, ఇంతకు వాడు ఎటు పోయినట్లు అన్నాడు రెండోవాడు. నాకేం తెలుసు, దారిలో పాడుపడ్డ ఇళ్ళు, ఊళ్ళు, నిర్మానుష్యంగా ఉన్న మజిలీలు మాత్రమే కనిపించాయి. ఇంతకు వాడు ఎటు సాగిపోయాడు అని పెద్దవాడు రెండోవాడిని అడిగాడు. మీరు వాణ్ణి ఎక్కడ చూశారు? సామంతుడు అడిగాడు. మాకెక్కడా కనిపించలేదు అంటూ పెద్దవాడు మహాశౌర్యం ఉట్టిపడేట్టు నవ్వాడు. ముల్తాన్ నుంచి బయలుదేరాడట. వాళ్ళిద్దరూ బిగ్గరగా నవ్వుతున్నారు. ఆ నవ్వులో కర్కశత్వము, కఠోర భావము తొంగి చూస్తున్నాయి. సామంతునికి ఆ నవ్వులోని ఆంతర్యం బోధపడలేదు. పెద్దవాడు సామంతుని ప్రేమతో చూస్తూ సమీపించాడు. ఏం బాబు అని ప్రేమతో కరుణ ఉట్టిపడే మాటలతో గోగాదుర్గం ఎందుకు వెళ్తున్నావు అని అడిగాడు ఆ పెద్ద వ్యక్తి. సామంతునికి నవ్వు వచ్చింది. ఎందుకంటారేమయ్యా, గోగాదుర్గం నా ఇల్లు, నేను గోగారాణా పౌత్రుణ్ణి, అక్కడికి కాక మరెక్కడికి పోవటం? కొత్త వ్యక్తులు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. ఆ చూపుల్లో అర్థం కాని భావం ఏదో ఉంది.
పెద్దవాడు తన ఒంటెను సామంతుని ఒంటె దగ్గరికి పోనిచ్చి ప్రేమతో అతని వీపు నిమిరాడు. చౌహాన్, ఎన్ని రోజులైంది బాబు గోగాదుర్గం నుంచి వెళ్ళి? నేనా 3 మాసాలకు పై కావచ్చింది. ఆసక్తి నేత్రాలతో సామంతుని చూస్తూ, ఈ 3 నెలల్లో 3 యుగాలు తలక్రిందైనాయి బాబు, నీవు మాతో రా వెళ్దాం అన్నాడు ఆ పెద్ద యోధుడు. పెద్ద యోధుని మాటలు ఏదో విపత్తును సూచిస్తున్నట్టు అనిపించింది సామంతునికి. ఏమైంది? వివరాలు చెప్పరే? ఇదంతా అడగకుండా ఉండటమే మంచిది. నీవు వెనక్కి వెళ్ళు, లేకపోతే మాతో రా. ఈ 3 నెలల్లో పృథ్వీ రసాతలానికి కుదించుకుపోయిందయ్యా. ఇంతకు ఏం జరిగిందో చెప్పరే? ఏమిటి జరుగుతుంది? మన తేజం నాశనమైపోయింది అని అంటుంటే పెద్ద యోధుని కన్నుల్లో నీరు నిండింది. చౌహాన్, బాలమదేవ మహారాజు వీరస్వర్గం పొందాడు. అతనితో పాటు 25,032 సైనికులు కూడా చనిపోయారు. సపాదలక్ష శ్మశానం అయిపోయింది. మరి మ్లేచ్చుడు? మ్లేచ్చుడు గెలిచాడు. రాజపుత్రులు చెల్లా చెదరైపోయినారు. సారంగదేవుడు, రావు లక్ష్మణ్ ఘోరావిట్లలో ఉన్నారు. ఇంతకు మరి మ్లేచ్చుడు ఎటు వెళ్ళినట్లు? ఘోరావిటుల్ని ఎదిరించే సాహసం లేక వాడు ఎడారిలో పారిపోయాడు. ఎటు వెళ్ళింది ఇంతవరకు తెలియదు. వాడిని వెతికేందుకు బయలుదేరారా మీరు? అవును, వాడి సైన్యం బెదిరిపోయింది. అతని జాడ తెలిస్తే రాజపుత్రుల పౌరుషం చవిచూపవచ్చు. అయితే నేను జూలో నుంచి నేరుగా వస్తున్నానుగా, దారిలో వాడెక్కడా? తప్పించుకుని పోయినట్లుంది అని పెద్దవాడు తన అనుచరునితో అని సామంతుని చూస్తూ, రా చౌహాన్ వీరా, మాతో వెళ్దాం. సారంగదేవ మహారాజు ప్రేమతో నిన్ను దరిచేర్చుకుంటారు అన్నాడు. వీల్లేదు, నేను తక్షణం బయలుదేరి గోగాబాబు దగ్గరికి వెళ్ళాలి. వద్దు వీరా వద్దు, మాతో పాటే రా అన్నాడు రెండోవాడు. మీతో రావడం ఏమిటి? నేను సూటిగా గోగాదుర్గానికి వెళ్ళాలి. సరే, ఇంక వెళ్ళి వస్తా. చీకటి పడేలోగా బమ్మేరాకు చేరుకోవచ్చు. వద్దు చౌహాన్, వద్దు, వెళ్ళవద్దు. కాదు, నేను వెళ్ళక తప్పదు.
ఎవరు పొమ్మన్నారయ్యా నిన్ను? ఎవరా? రాజపరమేశ్వరుడు శ్రీ సోమనాథుడు. ఏమిటి ఏమిటి నాయనా ఏమిటి అంటూ సామంతుణ్ణి ఒంటెను ఆపుదామని ప్రయత్నించాడు పెద్దవాడు. సామంతునికి అనుమానం కలిగింది. ఈ రాజపుత్రులు ఆగమని తన్ను ఎందుకని బలవంతం పెడుతున్నారు? వీళ్ళు మ్లేచ్చుని బానిసలు కాదు కదా. అది గోగాబాబాకు మాత్రమే చెప్పవలసిన విషయం అని గర్జిస్తూ సామంతుడు ఒంటెను వేగంగా నడిపించాడు. అతని హృదయంలో ఉత్సాహపు కడలి పొంగింది. కనుచూపు మేర గోగాదుర్గం కనిపిస్తుంటే అతడు తిరిగి వెళ్ళడమా? పెద్ద యోధుని కన్నుల్లో నీరు నిండింది. ఒక దీర్ఘమైన నిట్టూర్పుతో రెండో వాణ్ణి చూచాడు. అతని కన్నుల్లో కూడా నీరు తళతళలాడింది. అలా చాలాసేపు మూగజీవాల వలె ఉత్సాహంతో పురోగమించే సామంతుని చూస్తూ నిల్చున్నాడు. సశేషం.